సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల పది. సేకరణ పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. బలవాన్యప్యశక్తోసౌ ధనవానపి నిర్ధనః శ్రుతవానపి మూర్ఘశ్చ యో ధర్మ విముఖో జనః యో ధర్మ విముఖో జనః. భావం: ఎవడు ధర్మమునకు విరుద్ధముగా ప్రవర్తించునో వాడు బలవంతుడైనను బలహీనుడే, ధనవంతుడైనను ధనహీనుడే, పండితుడైనను మూర్ఖుడే. ఎవడు ధర్మమున్ వీడునో ఇలను పైన వాడు బలశాలి అయినను బలరహితుడే, కనగధనవంతుడైనను ధనరహితుడే, ముఖ్య పండితుండైనను మూర్ఖుడే సుమ్మీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.